అమ్మా బాగున్నారా? నా బంగారు కొడుకులు, బంగారు తల్లులు అందరూ బాగున్నారా? వదిన, అన్న, అక్క, చెల్లు, తమ్ముడు అందరూ అందరూ బంగారు తల్లులే మీరు నాకు. అందుకని చెప్పి మీరు బాగున్నారు కదా, నేను బాగున్నాను. మీరు బాగుంటేనే నేను బాగుంటాను, లేకపోతే లేదు. అందుకని చెప్పి మీరు ఇంకా బాగున్నారు కదా, ఇప్పుడు ఇంకా ఇంకా బాగోని మీ ఆయన మిమ్మల్ని చూసి ఒక అడుగు వెనక్కేసి మళ్ళీ ముఖం చూసుకుంటా వెళ్తా, అంత అందంగా తయారు చేస్తున్నాను ఇవాళ. రండి, వచ్చి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చెయ్యండి, ఓకేనా? అయితే రండి, నేను చేస్తున్నాను చూతురుగా. ఇలాంటి గిన్నె ఒకటి తీసుకోండి అమ్మ, తయారు చేస్తున్నాను, అందరూ చూడండి, అందరూ చూడొచ్చు. ఎవరి చేతిలో ఫోన్ ఉంటే వాళ్ళందరూ కూడా లైక్ ఇచ్చి సపోర్ట్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేస్తే ఖచ్చితంగా నేను ఇప్పుడు చేస్తున్నవి వస్తాయి. లైవ్ లాగానే ఉంటాయి అవి కూడాను, మీరు చేతిలో పట్టుకొని చూసుకోవచ్చు. ఇప్పుడు నేను తయారు చేస్తున్నాను, మీరు చూడండి, ఫస్ట్ లైక్ ఇచ్చి చూడండి. దేనికంటే ఇది సున్నిపిండి. సున్నిపిండి చిన్నవాళ్ళ కాంచి పెద్దవారి వరకు పెట్టుకోవచ్చు, ఎవ్వరికి ఎటువంటి ఇబ్బంది లేదు. మగపిల్లలు పెద్దవాళ్ళు అయి ఉండుంటే పసుపు పడుతుంది కాబట్టి అది పసుపు ఆపేసి ఉన్నది రాసుకోవచ్చు. అర్థమైంది కదా? ఇప్పుడు నేను ఒకటి ఒకటి వేస్తున్నాను, మీరు చూడండి. దీన్ని మేము చిన్నప్పుడు తెగ ఆడుకుండే వాళ్ళం, కట్టలు కట్టలుగా ఉండేది ఇది, ఎక్కడ పడితే అక్కడ, అంటే తెగ ఆడుకుండేవాళ్ళం. అది ఉట్టి వేరు, ఉట్టి వేరు, దాని పేరు మాత్రం ఉట్టి వేరు అంటాం అనమాట. ఒక్క స్పూను ఎక్కువ అవుద్ది, కానీ నేనైతే మాత్రం కొద్దిగా తగ్గిద్దాం అనుకో, ఒక్క స్పూన్ ఎక్కువైపోయిద్ది. ఒక్కడేగా పెట్టుకోవాలని నేనే పెట్టుకోవాలి కదా, అందుకని చెప్పి అది కింద పడింది, ఇది ఒక స్పూన్ అవుద్ది, సరిపోతుంది. కమలా తొక్కండి, ఒకసారి చూడండి మీరు. ఇది కూడా ఇందాక అది ఎంత వేసానో అంతే వేస్తాను. కమలా తొక్కలు మీరు కమలా పళ్ళు తిని పారేస్తున్నారా? పారి వద్దు, ఇంట్లో నీడలోనే ఎండిపోతాయి. ఒక పక్కన పెట్టుకుంటే అవి మిర్చిలో పెట్టుకుంటే ఈ పౌడర్ వస్తుంది, సూపర్గా ఉంటుంది ముఖం. నేనైతే చెప్పలేదు, సూపర్గా ఉంటుంది ముఖం. నల్లటోలైనా పెట్టుకోవచ్చు, తెల్లటోలైనా పెట్టుకోవచ్చు. ముఖం వల్ల అది ఒక నల్ల మచ్చలు గీత అందంగా ఉండదు కదా ముఖం, మచ్చలు వచ్చేసిన తర్వాత. అది వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడవలసిన అవసరం లేదు, ట్రై చేస్తే అవుతుంది. ఇది ట్రై చెయ్యాలి, తప్పదు.
ఇప్పుడు వేసేది సీకాయ పొడి. సీకాయ అంటే కుంకుడుకాయ, సీకాయ తలకు కదా పోసుకుంటారు. అబ్బా తలకు పోసింది పెట్టేసింది ఏంటి పెద్దమ్మ, ఇంకేం తెలదు అలా అనుకోవద్దు. సీకాయ ఎన్నో రకాలుగా పనికొస్తుంది. ఇది 4-5 సార్లు పెట్టినాను, నేను చూసినాను, చేస్తున్నాను. ఇది మాత్రం చాలా పవర్ఫుల్గా వెళ్తుంది. చీకాయ మాత్రం మీరు ఎదురు లేకుండా వేసుకోవచ్చు. నా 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 నేను చెప్పిన దాంట్లో ఎటువంటి భయం మీరు పడవసరం లేదు. చీకాయ మాత్రం వేసుకోండి. అది కూడా ఒకే ఒక స్పూను వేస్తున్నాను చీకాయ పొడి. ఇదిగోమ్మా చంద్రం. చంద్రం అంటే తెలుసు కదా, మనం రాయి మీద కూడా అరగ తీసుకోవచ్చు. అంటే సన్నికాలు రాయి ఉంటుంది కదా, దీనికి రాయి మీద అరగ చేసుకుని ముఖాన్ని పెట్టుకోవచ్చు. లేదంటే ఇలా పొడి కూడా కొనుక్కొని వేసుకోవచ్చు. చెక్కగాని ఉంటే రాయి మీద కూడా అరగ తీసుకుంటారు. అది అంత మంచి పవర్ అనమాట దీనికి. ఒకే ఒక స్పూన్ మాత్రం వేయాలి ప్రతిదీ కూడా. అడవ పసుపు అమ్మ, ఇది అడవ పసుపు అంటే దొరుకుతుంది అది. ఇది మాత్రం ఇదివరకు మన ఇంట్లో కూరలు వండుకునే అవి వాడి చూపించాను కదా. ఇది ప్రత్యేకంగా అడవ పసుపు మొన్న వెళ్ళి తెచ్చానమాట ఎతికి ఎతికి. అందుకనే 4 రోజుల నుంచి ఈడేలు కూడా చేయట్లేదు. వస్తువులు మంచి దొరకట్లేదు, ఏ పడితే అవి వాడకూడదు కదా. నా ఈడియాలు అలాంటివి కావు. ఖచ్చితంగా నా ముఖం చూపెట్టి నా కాలు కానీ తలకెళ్ళినాక నేను చూసినాకనే మీరు పెడుతున్నాను మీకు. అందుకని చెప్పి ఎటువంటి డౌటు నా వీడియోలో ఉండదు, నేను చేసిన ఐటెం మీద కూడా ఉండదు. అందుకని మీరు ఏం చేయాలంటే వెనక ముందు ఆలోచన అంతా ఉండకోకుండా శుభ్రంగా నేను చెప్పినట్టుగా మీరు చేసేసుకోండి. ఎంత బాగుంటారంటే అంత బాగుంటారు. మీ ఆయన మిమ్మల్ని వదిలితే నన్ను అడగండి, అప్పుడు బాధ్యత నాది. నాకు మంచి మెసేజ్ పెట్టండి. ఇదిగో ఈ అడవ పసుపు ఇందులో వేస్తున్నాను. చూడడానికి పసుపులాగానే ఉంది కదా, అలా అనుకోవద్దు. ఇలా కలుపుకోండి అమ్మా. పిండి వేసిన తరువాత, అన్నీ వేసిన తరువాత ఇలా శుభ్రంగా 4 వైపులు కలిపితే అన్నీ కలిసిపోతాయి. కలిసిపోయిన తర్వాత మనం ఇందులో ఇంకోటి వేద్దాం. చూడండి, రోజ్ వాటర్ వేస్తున్నాను. రోజ్ వాటర్ వేసానమ్మా చూడండి. ఇప్పుడు వేసేది రోజ్ వాటర్. ఇదిగోండి అమ్మా చూడండి, రోజ్ వాటర్ వేసిన తరువాత కొంచెం కలిపినాక మళ్ళీ ఇది లాస్ట్ని ఇది వేసుకోండి. ఏంటిది? కలబంద. కలబంద వేసుకోండి. అలోవెరా మీ ఇంటికాడ చెట్టు ఉంటే చెట్టుదైనా వేసుకోవచ్చు, ఏం కాదు. ఇప్పుడు అలోవెరా వేసుకున్న తర్వాత మనం ఇలా కలుపుకోవాలి.
మీరు ఏం చేస్తారంటే ఇది తయారైన తర్వాత ఆ పక్కన పెట్టుకొని తానం చేయడానికి వెళ్తారు కదా, అప్పుడు రాసుకోండి. 10 నిమిషాలు నాన్నే మంచిగా కానీ చెడేం అవ్వదు. శుభ్రంగా అప్పుడు రాసుకోండి. ఇప్పుడు నేను రాసి చూపిస్తాను, మీరు చూడండి, రాసుకోండి.
ఇది రాసుకున్న తర్వాత మీరు కాసేపు మసాజ్ చేసుకోండి. మసాజ్ చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక 20 నుంచి 25 మినిట్స్ వరకు అలా వదిలేసేయండి, ఆరిపోద్ది. ఆరిపోయిన తర్వాత మళ్ళీ కొద్దిగా పచ్చిపాలు తీసుకొని మర్దన మసాజ్ చేసుకుంటూ ఆ ప్యాక్ రిమూవ్ చేసేసేయండి, అంటే తీసేసేయండి. అంతే. ఎంత బ్రైట్నెస్ వస్తుందో, మచ్చలు పోతాయి, గ్లో వస్తుంది, స్కిన్ వైట్గా వస్తుంది. అంతకుముందు అంటే డల్లుగా ఉన్న స్కిన్ కూడా మెరుస్తుంది. అంతకుముందు తెల్లగా ఉండి ఇప్పుడు నలుపు అయిపోయినా వాళ్ళు కూడా కలర్ ఇంప్రూవ్మెంట్ బాగుంటుంది. ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. ఈ సున్నిపిండి మీరు వాడడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కాకపోతే మగవారు వాడేటప్పుడు ఇందులో వేసిన పసుపు వాడకూడదు వాళ్ళకి, ఎందుకంటే షేవింగ్ మిసాలు రావాలి కాబట్టి, అది గడ్డమ్మ మిసాలు రావాలి కాబట్టి. మిగిలిందంతా వాళ్ళు చేసుకోవచ్చు. ఇప్పుడు చాలా బాగుంటుందండి ఈ సున్నిపిండి, తప్పకుండా ట్రై చేయండి. పెద్దమ్మ మొహానికి రాసి మళ్ళీ కడిగి మీకు చూపిస్తుంది చూడండి. చాలా చాలా బాగుంది ఈ సున్నిపిండి. మీకు ఎటువంటి డౌట్ లేదు, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎందుకంటే పెద్దమ్మ రాసే చూపించింది కాబట్టి. ఎంత గ్లో వచ్చింది తెలుసా పెద్దమ్మ రాసిన తర్వాత, క్లీన్ చేసిన తర్వాత 20 నుంచి 25 మినిట్స్ ఉంచుకోవాలి, కానీ పెద్దమ్మ ఒక అరగంట ఉంచుకుంది. దాని తర్వాత పచ్చి పాలతో మళ్ళీ కొద్దిగా మసాజ్ చేస్తూ ఆ ప్యాక్ తీసేసింది. అంతే, ఎంత గ్లో వచ్చిందో స్కిన్ అసలు చాలా బాగుందండి. తప్పకుండా మీరు పార్లర్కి వెళ్లకుండా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. నచ్చితే అందరికీ షేర్ చేయండి ఈ వీడియో. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చూడండి నా ముఖం ఒకసారి చూడండి. ఇప్పుడే కడుక్కొని వచ్చాను, తడి తడిగా ఉంది. సూపర్గా ఉంటుంది ఇది రాసుకుంటే, చాలా చాలా బాగుంటుంది. రాసుకోండి, అందంగా ఉండండి, మంచి లైకులు ఇవ్వండి.